హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఇదేంటో మీరైతే గెస్ చేసి చెప్పగలరా? నేనైతే ఈసారి మష్రూమ్తో ఎలాగ పకోడీ ట్రై చేశానండి. నేనైతే మొన్న వీడియోలో చూపించాను మష్రూమ్ కర్రీ. మీరు ఎవరైనా చూడకపోతే అది ఒకసారి అయితే వాచ్ చేయండి. ఆ రోజు క్లీన్ చేసి పెట్టుకున్న మష్రూమ్లోనే నేనైతే మూడు మష్రూమ్స్ అయితే పక్కన పెట్టుకున్నానండి. ఇవైతే స్టోర్లో దొరికేవి కాదు, మేము ఉండేది పల్లెటూరు, ఇంకా అక్కడ మాకు దసరా ముందు దొరుకుతాయండి. వాటితోనే ఈరోజు నేనైతే మీకు పకోడీ చేసి చూపిస్తున్నాను. రెండు స్పూన్ల శనగపిండికి హాఫ్ స్పూన్ వరకు వరిపిండి, కొద్దిగా సాల్ట్, కొద్దిగా కారము, ఇంక ఇవన్నీ వేసి బాగా కలుపుకున్నానండి. కట్ చేసుకున్న మష్రూమ్ని కూడా ఇందులో అయితే వేసుకున్నానండి. ఇంకోండి ఇలాగా ఇవన్నీ వేసి కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ మనకి థిక్ కన్సిస్టెన్సీలోనే మనం కలుపుకుంటే బాగుంటుంది. ఈ దసరా పుట్టగొడుగులు అనేవి ఓన్లీ సీజన్కి ఒకేసారి దొరుకుతాయండి. ఓన్లీ దసరా ముందే దొరుకుతాయి. వర్షాకాలం పడుతుంది కదా, వర్షాలకి ఆ చల్లదనంకి దసరా వచ్చే టైంలో అయితే దొరుకుతాయండి. దసరా పుట్టగొడుగులు అంటాం మేము ఇవి. పల్లెటూరులో ఉన్న వాళ్ళకైతే ఇవి చాలా వరకు తెలుస్తుంది. నేనైతే ఇది ఫస్ట్ టైం ట్రై చేయడం, ఎలా వస్తుంది ఏంటి అనేది, కానీ చాలా బాగా వచ్చిందండి. మనకి స్టోర్లో దొరికే పుట్టగొడుగుతో కూడా మనం ట్రై చేయొచ్చు. మీరు వీలైతే తప్పకుండా ట్రై చేయండి. అలాగే కొద్ది కొద్దిగా అయితే నేను పకోడీలాగా వేసాను. కొందరు పిల్లలు మష్రూమ్ కర్రీ తినటానికి ఇష్టపడరు. అలా తినలేనప్పుడు మనం ఇలా అయితే ట్రై చేయొచ్చు. మష్రూమ్ కూడా చాలా హెల్త్ పరంగా చాలా మంచిదండి. కొందరైతే ఎన్వితో పోల్చుతారు వీటిని. నేను అనుకున్నాను అంత బాగా రాదేమో, టేస్టీగా ఉండదేమో అనుకున్నాను, కానీ అలా ఏం లేదండి. నేను ఫస్ట్ టైం ట్రై చేసినా కానీ చాలా బాగా వచ్చింది. అందుకే నేను వీడియో కూడా ఈరోజు పోస్ట్ చేయగలిగాను. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కూడా నాకైతే కామెంట్ చేయండి. వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీకు కనుక నచ్చితే please give me one like and video ఎలా వచ్చింది అనేది అయితే తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకొచ్చేసి ఒక్కొక్క వాయ వేస్తూ అయితే తీసేసానండి. ఇంకా ఇన్ని అయినాయి, ఎందుకంటే కరెక్ట్గా త్రీ ఏ త్రీ మష్రూమ్స్ అండి, కొంచెం పెద్ద సైజు. ఆయిల్ కూడా పెద్దగా అసలు పీల్చలేదండి. చూడడానికి చూడండి క్రిస్పీగా కూడా ఉన్నాయి. Thank you for watching. Please subscribe my channel.